అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయం ఏంటంటే, తహసీల్దార్ గారికి ట్రాన్స్ఫర్ అయింది. తహసీల్దార్ గారికి ట్రాన్స్ఫర్ అయితే ఆయన ఏం చేశారంటే వీడ్కోలు విందు ఏర్పాటు చేశాడు వాళ్ళ స్టాఫ్కి. స్టాఫ్కి ఏర్పాటు చేసిన తర్వాత ఆ స్టాఫ్ అంతా కలిపి విందు అంటే భోజనాలు ఏదో చేస్తూ ఓ పాట పాడారు. ఎవరో ఈ తహసీల్దార్ గారు పాట, అది పాత సినిమాలో అమితాబ్ బచ్చన్ పాట అనమాట. పాత వీళ్ళందరూ కూడా ఈ పాటను చూసి క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేశారు, సరదాగా ఉల్లాసంగా ఉన్నారు. ఈ వీడియో వైరల్ అయింది, అందరికీ బయటకు వచ్చింది, అంతా కూడా పబ్లిక్లో కూడా వెళ్ళింది. అయితే ఇది అధికారులకి చేరింది. చేరిన తర్వాత వాళ్ళు ఈ తహసీల్దార్ని సస్పెండ్ చేశారు. దానికి కారణం ఏమిటి అంటే, సివిల్ సర్వీస్ ప్రవర్తనా నియమావళి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది చట్టం కిందకి విరుద్ధంగా ఉంది కాబట్టి ఇలాంటి చర్యలు ఆఫీసులో చేయడానికి వీలు లేదు కాబట్టి మేము ఈయన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పారు. ఎందుకు పెట్టానంటే ఈ వీడియో ఇది మీరు ఎంప్లాయీస్ అందరికీ తెలియాలి. మీ మీ కార్యాలయాల్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు. మీరు బయటను ఎక్కడో వేరే ప్రాంతాన్ని అద్దెకు తీసుకునో లేకపోతే వేరే ప్రాంతాన్ని ఎంచుకుని అక్కడ చేసుకోవాలే తప్ప ఆఫీసులో చేసుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ వీడియో పెట్టడం జరిగింది. దీని లింక్ పెడతాను, మీరు చదవండి, ఇంకా అర్థమవుతుంది. జై హింద్.